అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. తెలంగాణ రాష్ట్రానికి కొత్త సీఎం కేటీఆర్. 2028లో BRS పార్టీ అధికారంలోకి వస్తే కాబోయే ముఖ్యమంత్రి కేటీఆర్ అంటూ BRS పార్టీకి సంబంధించిన లీడర్లు చాలా క్లియర్ కట్గా చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఈ అంశం పైన చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు కూడా మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. అయితే ప్రజెంట్ ఇప్పుడు BRS పార్టీకి సంబంధించినటువంటి వర్కింగ్ ప్రెసిడెంట్ పదవిలో కేటీఆర్ కంటిన్యూ అవుతున్నారు. వాస్తవానికి ఎప్పటి నుండో నడుస్తున్నటువంటి చర్చ ఏంటంటే BRS పార్టీ పగ్గాలు కేటీఆర్ చేతిలోకి రాబోతున్నాయి, కేటీఆర్ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాబోతా ఉన్నాడు అనేది ప్రధానంగా వినబడినటువంటి అంశం. 2023 అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రచారంలో భారీ బహిరంగ సభలు పెట్టినటువంటి నేపథ్యంలో కూడా kcr చాలా సభలలో చెప్పిండు, కేటీఆర్ ఫ్యూచర్ మనిషి, కేటీఆర్ ఫ్యూచర్ లీడర్, కేటీఆర్ మీ ఫ్యూచర్ మొత్తం చూసుకుంటాడు, కేటీఆర్ ఫ్యూచర్ సీఎం అనేటటువంటి తరహాలో kcr గట్టిగా ఎస్టాబ్లిష్ చేసేటటువంటి కార్యక్రమం చేసిండు. చాలా క్లియర్గా కేటీఆర్ని ప్రమోట్ చేస్తూ వచ్చిండు. కాబట్టి కేటీఆర్ రాబోతున్నటువంటి ఎన్నికలలో BRS అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఆయనే ముఖ్యమంత్రి అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. అయితే కేటీఆర్ ముఖ్యమంత్రి అనేటటువంటి మాట BRS పార్టీలో ఉన్నటువంటి కొంతమంది లీడర్లకు నచ్చకపోవచ్చు. ఒకవేళ నచ్చకపోతే వాళ్ళు ఎగ్జిట్ కావచ్చు అనేది BRS పార్టీకి సంబంధించినటువంటి నేతల వర్షన్. ఆల్రెడీ ఎమ్మెల్సీ కల్వకుంట్ల Kavitha క్క BRS పార్టీకి దూరం అయిపోయింది. ఎక్కడ కేటీఆర్కు ప్రెసిడెంట్ పోస్ట్ ఇస్తారేమో, ఎక్కడ BRS పార్టీ పగ్గాలు కేటీఆర్ చేతిలోకి వస్తాయేమో, సో నేను కేటీఆర్ కింద పనిచేయాలనా, కేటీఆర్ మా నాయకుడా, అయితే నాకు అవసరం లేదని చెప్పి Kavitha క్క చాలా క్లియర్ కట్గా ఆమె ఎగ్జిట్ అయిపోయింది. ఆమె తెలంగాణ జాగృతి అనేటటువంటి ఒక అంశాన్ని పెట్టుకుంది, ఆమె పనిలో ఆమె ఉంది. ఎప్పుడైతే కేటీఆర్ BRS పార్టీ ప్రెసిడెంట్ అని తెలిసిందో Kavitha క్క షాక్ అయిపోయింది. అరే ఇది ఎక్కడి కథ, మరి నా పరిస్థితి ఏంది, మరి నేను కూడా తెలంగాణ స్కిల్ డెవలప్మెంటు, తర్వాత నేను తెలంగాణ జాగృతి, తర్వాత నేను మహిళలకు సంబంధించినటువంటి అంశాన్ని ఇవన్నీ కూడా నేను నడిపించిన, అనేక పోరాటాలు చేసిన, BRS పార్టీ అధికారంలోకి రావడానికి నానా రకాల కష్టపడ్డా, మరి కేటీఆర్కు ప్రెసిడెంట్ పోస్ట్ ఇస్తే నా పరిస్థితి ఏందని చెప్పి Kavitha క్క అలిగి ఆమె బయటకు వచ్చేసింది BRS పార్టీ నుండి. ఇప్పుడు మీరు అనుకుంటున్నారేమో Kavitha BRS పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీ అనుకుంటున్నారేమో, కానీ ఆమె అనుకుంటలేదు, నేను BRS పార్టీ కాదు అని అనుకుంటున్నామా. ఆమె చాలా మీడియా ఛానళ్లకు Kavitha చెప్తున్నది, ఆమె చాలా క్లియర్ కట్గా అనౌన్స్ చేస్తున్నది, నాకు సపోర్ట్ చేయండి, 10 సంవత్సరాలలో నేను ముఖ్యమంత్రి అయితా, కొత్త పొలిటికల్ పార్టీ పెట్టబోతున్నా అంటూ కూడా Kavitha కొన్ని మీడియా ఛానళ్ళకు అక్కడిక్కడ చెప్పే ప్రయత్నం చేస్తున్నది. తర్వాత కేటీఆర్ పైన వరుసగా ఆరోపణలు చేస్తుంది, ఆ లెటరు బయట రిలీజ్ చేసింది కేటీఆర్ అని చెప్తుంది, నా ఫోన్ ట్యాప్ చేసింది కేటీఆర్ అని చెప్తుంది, కుటుంబ సభ్యుల ఫోన్లు కూడా ట్యాప్ చేసింది కేటీఆర్ అని చెప్పి Kavitha ను చెప్పుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నది. కాబట్టి Kavitha కు కేటీఆర్కు ప్రెసిడెంట్ పదవి ఇస్తే Kavitha కు నచ్చట్లేదు, అందుకే Kavitha బయటకు వచ్చేసింది. సో ఈ వార్త విన్న తర్వాత Kavitha నే షాక్ అయిందట, కేటీఆర్కు ప్రెసిడెంట్ పోస్ట్ ఇస్తారు అని చెప్పగానే. మరి ప్రెసిడెంట్ పోస్ట్ ఎప్పుడు ఇస్తారు? సో కేటీఆర్ చేతిలో BRS పార్టీ పగ్గాలు ఎప్పుడు పెడతారు, ఇంకెంత టైం ఉంది? సో kcr వ్యూహం ఏంది, కేటీఆర్ వ్యూహం ఏంది, ఏ విధంగా వీళ్ళు ముందుకు పోయేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు అంటే 2026లో kcr ఒక పెద్ద భారీ బహిరంగ సభ పెట్టబోతున్నాడట. ఆ భారీ బహిరంగ సభకు BRS పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, నాయకులు వాళ్ళందరినీ కూడా ఇన్వైట్ చేస్తారు, జనాలను ఇన్వైట్ చేస్తారు. మొన్న వరంగల్లో వీళ్ళు ఒక భారీ బహిరంగ సభ పెడితే 10-12 లక్షల మంది వచ్చారు కదా, అంతకంటే పెద్ద సభ, మామూలు సభ కాదు ఇక, దాదాపు ఒక 5-6 వేల ఎకరాలలో పెద్ద సభ. అంత పెద్ద సభ పెట్టి ఆ సభలో Ktr ప్రెసిడెంట్గా ఆయనను అనౌన్స్ చేసేటటువంటి కార్యక్రమం చేయబోతుండే kcr అనేది ఒక పెద్ద చర్చ. 2026 జనవరిలో లేదా ఏప్రిల్లో సభ పెట్టబోతున్నారట. ఆ సభలో Ktr చేయబట్టుకొని kcr మీ ఫ్యూచర్ సీఎం Ktr అని చెప్పి అనౌన్స్ చేసేటటువంటి అవకాశం ఉంది అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. అంటే BRS పార్టీకి సంబంధించినటువంటి పగ్గాలు మొత్తం 2026లో జనవరి లేదా ఏప్రిల్లో సభ పెట్టి ఆ సభలో BRS పార్టీ పగ్గాలు మొత్తం Ktr చేతిలో kcr పెట్టబోతున్నాడు. సో Ktr కి సంబంధించినటువంటి వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి ఏదైతుందో ఆ వర్కింగ్ ప్రెసిడెంట్ పదవిలోకి నలుగురిని పెట్టబోతున్నారు అనేది కూడా ఒక చర్చ. ఒకటి బీసీ, ఎస్టీ, ఎస్సీ, మైనార్టీ, ఈ నలుగురికి వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి ఇచ్చేటటువంటి కార్యక్రమం ఉండొచ్చు. తర్వాత ప్రెసిడెంట్ పదవిలో Ktr ఉండొచ్చు. ఇక కీలకమైనటువంటి నేతలు ఉంటారు కదా, అంటే ఇప్పుడు ఢిల్లీ హైకమాండ్ ఎట్లయితే ఉంటుందో ఈ BRS పార్టీకి కూడా high command, BRS party high command ఎవరు అంటే kcr. ఆయన ఇక అధ్యక్షుడిగా ఉంటాడు, అంటే ఆయన మొత్తం BRS పార్టీకి సంబంధించిన చీఫ్. BRS పార్టీ ప్రెసిడెంట్ ఏమో Ktr, BRS పార్టీకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి నేత, మొత్తం పార్టీ వ్యవహారాలు మొత్తం చూసుకునేటటువంటి వ్యక్తి, మొత్తం పార్టీకి సంబంధించినటువంటి అంశం మొత్తం చూసుకునే వ్యక్తి kcr. అంటే పార్టీ వెనకాల ఒక ఆరా లెక్క kcr ఉంటాడు. పార్టీకి సంబంధించినటువంటి అంశం మొత్తం కూడా Ktr చూసుకుంటాడు. Ktr కి సంబంధించినటువంటి అంశం మొత్తం పార్టీ ఎంటైర్ క్యాడర్ అంతా kcr చూసుకుంటాడు. మొత్తం Ktr సలహాలు సూచనలు, పార్టీకి సలహాలు సూచనలు ఎట్లా చేయాలో, ఏ విధంగా ముందుకు పోవాలి ఏందనేది మొత్తం kcr ప్లాన్ చేస్తాడు. ఇప్పుడు సేమ్ ఇప్పుడు Congress ఎట్లయితే పార్టీ ఉందో ఇక్కడ మొత్తం ఈ గలీలో ఉన్నటువంటి లీడర్లు మొత్తం కూడా వీళ్ళంతా ఢిల్లీ అధిష్టానం ఎట్లా చెప్తా అట్లా వినాలి. ఇప్పుడు kcr కూడా అంతే అన్నట్టు రేపటి రోజు kcr ఎట్లా చెప్తా అట్లా Ktr వినాలి, BRS పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు వినాలి. 2026లో సభ పెట్టి ఆ సభలో Ktr ను ఫ్యూచర్ సీఎం లెక్క అనౌన్స్ చేయబోతున్నాడు kcr అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. అంటే BRS పార్టీ పగ్గాలు మొత్తం Ktr చేతిలో అప్పజేయబోతున్నారు, Ktr చేతిలో పెట్టబోతున్నాడు kcr. ఇది చాలా క్లియర్గా వినబడుతున్నటువంటి అంశం. ఎందుకంటే ఈ మధ్యకాలంలో kcr కూడా ఆరోగ్యం బాగాలేదు, kcr కూడా కొంత ఇబ్బంది పడుతూ ఉన్నాడు. సో ఇప్పుడు kcr రెస్ట్ తీసుకోవాల్సినటువంటి సమయము. రెస్ట్ ఆయన ఎక్కడ రెస్ట్ తీసుకోడు, ఆయన ఎక్కడ కూడా ప్రజల కోసమే ఆలోచిస్తూ ఉంటాడు, ప్రజల కోసమే మాట్లాడుతూ ఉంటాడు. పోరాటం kcr కు కొత్త కాదు, ఉద్యమాలు చేసేటటువంటి వ్యక్తి. ఆయన ఎక్కడ కూడా సైలెన్స్ ఉండమంటే సైలెన్స్ ఉండే వ్యక్తి కాదు. ఆఖరికి యశోద దవాఖానలో kcr కి ఆరోగ్యం బాగాలేకపోతే యశోద దవాఖానకి BRS పార్టీ లీడర్లు వస్తే వాళ్ళని కూసబెట్టి మాట్లాడిండు. రైతుల పరిస్థితి ఏంది, రైతు భరోసా పడ్డదా, రుణమాఫీ అయ్యిందా, పంట బోనస్ వచ్చిందా, రైతులు ఏమనుకుంటారు, రైతుల పరిస్థితి ఏంది, వానలు పడుతున్నాయా లేదా, అసలు కాళేశ్వరం ఆ ప్రాజెక్టులకు వెళ్ళి నీళ్ళు వస్తున్నాయా లేదా, ఏం జరుగుతుందని చెప్పి అన్నీ తెలుసుకున్నాడు. ఆరోగ్యం బాగాలేకపోయినా ప్రజల కోసం ఆలోచించేటటువంటి వ్యక్తి kcr. కాబట్టి kcr సైలెన్స్ ఉంటాడు అనుకుంటే పొరపాటు. కానీ kcr రెస్ట్ తీసుకోవాల్సినటువంటి సమయం, ఎందుకంటే ఆయనకు ఆరోగ్యం బాగుండట్లేదు, ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తూ ఉన్నాడు. సో ఈ టైంలో రిస్క్ తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు కాబట్టి సో ఫ్యూచర్ సీఎంని ఇప్పుడు అనౌన్స్ చేయాలి, పార్టీకి ఫ్యూచర్ లీడర్ని అనౌన్స్ చేయాలి, పార్టీ వ్యవహారాలు మొత్తం చూసుకునేటటువంటి వ్యక్తిని అనౌన్స్ చేయాలి. అంటే ఏం చేయాలి, ఇప్పుడు Ktr ని అనౌన్స్ చేసేటటువంటి ఆలోచనలో kcr ఉన్నాడు. 2026, 2026, 26, 27, 28, 3 years ఉంటుంది. ఇంకా 3 సంవత్సరాలలో Ktr తనను తాను ప్రూవ్ చేసుకోవాలి. ఇప్పుడు తెలంగాణ అంటే kcr, kcr అంటే తెలంగాణ అని చెప్పి మనందరికి తెలుసు. 10 సంవత్సరాలు తెలంగాణకు ముఖ్యమంత్రిగా ఉన్నాడు kcr. kcr తప్ప వేరే లీడర్ని ఎవరు ఊహించుకోరు. BRS పార్టీలో ఉన్నటువంటి లీడర్లు కొంతమంది మీ నాయకుడు ఎవరు అంటే మా నాయకుడు kcr అంటారు. కానీ కొంతమంది లీడర్లు మీ నాయకుడు ఎవరు అంటే మా నాయకుడు Ktr అని అనరు, చాలా తక్కువ అంటారు. మరి మా నాయకుడు Ktr అని చెప్పి Ktr తనను తాను అనిపించుకోవాలి కదా, తనను తాను ప్రూవ్ చేసుకోవాలి కదా. మరి ప్రూవ్ చేసుకోవాలంటే ఏం చేయాలి? Ktr పాదయాత్ర చేసేటటువంటి కార్యక్రమం చేయబోతున్నాడు. 2026లో ఏప్రిల్లో kcr భారీ బహిరంగ సభ పెట్టి ఆ సభలో Ktr ను BRS పార్టీ ప్రెసిడెంట్గా అనౌన్స్ చేస్తాడు. BRS పార్టీ అధికారంలోకి వస్తే కాబోయే ముఖ్యమంత్రి Ktr అని చెప్పి అనౌన్స్ చేసిన తర్వాత Ktr మొత్తం 33 జిల్లాలు 119 నియోజకవర్గాలలో తను పాదయాత్ర చేయబోతున్నట్టుగా కూడా కొంత వినబడుతున్నటువంటి అంశం. గతంలోనే Ktr చెప్పిండు, నేను పాదయాత్ర చేస్తా, నన్ను జైల్లో పెడితే పెట్టుకో, బయటకు వచ్చి మంచిగా పాదయాత్రకు దిగుతా అని చెప్పి కూడా Ktr చెప్పేటటువంటి కార్యక్రమం చేసిండు. కాబట్టి ఇప్పుడు Ktr ఒక కీలకమైనటువంటి వ్యూహంతో ముందుకు రాబోతా ఉన్నాడు. 2026 ఏప్రిల్ ఎప్పుడైతే kcr Ktr ఫ్యూచర్ సీఎం అని చెప్పి అనౌన్స్ చేసిన తర్వాత, BRS పార్టీ పగ్గాలు మొత్తం Ktr చేతిలో పెట్టిన తర్వాత Ktr పాదయాత్రకు పోబోతా ఉన్నాడు. ఆ పాదయాత్ర కూడా ఉమ్మడి వరంగల్ జిల్లా నుండే Ktr స్టార్ట్ చేసేటటువంటి అవకాశం ఉందనేటటువంటి ఒక చర్చ కూడా నడుస్తూ ఉన్నది. సో ఎప్పుడైతే Ktr కి ఈ ప్రెసిడెంట్ పదవి ఇస్తారని చెప్పి Kavitha కు తెలిసిందో, Kavitha క్క వెంటనే మార్చేసింది, రూటు మార్చేసింది అక్క. రూటు మార్చేసి నాకు Ktr నచ్చలేడు, మా అన్నకు నాకు గొడవలు అయినాయి, నా లేఖ రిలీజ్ చేసింది మా అన్ననే, లేకపోతే మా ఫోన్ ట్యాపింగ్ మా అన్ననే చేసిండు, లేకపోతే ఆ పార్టీలో దయ్యం మా అన్న అని చెప్పి ఇష్టానుసారంగా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తున్నది. మళ్ళీ Kavitha కి ఏమంటే 10 సంవత్సరాలలో నేనే ముఖ్యమంత్రి అవుతా. Kavitha క్క BRS పార్టీ నుండి ఆమె బయటకు వచ్చింది అఫీషియల్గా, ఇంకా చెప్పలే, కానీ ఇప్పుడు ఆమె పార్టీలో లేనట్టే లెక్క. ఆమె జాగృతి అని చెప్పింది, రేపటి రోజు కొత్త పార్టీ పెట్టుకుంటుంది. ఆ పార్టీ బంజారా హిల్స్లో ఆల్రెడీ ఆఫీస్ చూస్తున్నట్టు, ఆ ఆఫీసు ఒకటి ఓపెన్ చేసేటటువంటి కార్యక్రమం కూడా చేస్తున్నారు. అన్ని కొత్త కొత్త వ్యూహాలలో ఉంది. కానీ ఫ్యూచర్ సీఎం మాత్రం Ktr అనేది చాలా ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం. ఎందుకంటున్నా ఈ మాట అంటే, ఇప్పుడు ఎవరికైనా ఏ లీడర్కైనా ఉండేటటువంటి అంశం, నా కొడుకే నెక్స్ట్ ముఖ్యమంత్రి కావాలి అంటే వారసత్వ రాజకీయాలు చాలా కామన్ కదా, వారసత్వ రాజకీయాలు ఉంటూనే ఉంటాయి. సో ఇప్పుడు kcr తర్వాత Ktr, కేటీఆర్కు ప్రెసిడెంట్ పదవి ఇస్తారు. Ktr తర్వాత మళ్ళీ ఫ్యూచర్ లీడర్ ఎవరు అనేటటువంటి మాట వస్తే మరి హిమాన్షు కావచ్చు, హిమాన్షు తర్వాత ఇంకెవరైనా కావచ్చు, చెప్పలేం కదా. రాజకీయాలలో మనం అన్నీ మాట్లాడుకోనీకి ఉండయి. సో కొంత ఇప్పుడు Ktr ఉన్నాడు, Ktr kcr పేరు చెప్పుకొని రాజకీయాలలో సరే kcr ఉన్నాడు కాబట్టి Ktr రాజకీయాల్లోకి వచ్చిండు కావచ్చు, కానీ ఊకే kcr పేరు చెప్పుకొని రాజకీయం చేయలే Ktr. Ktr కంటూ సొంత గుర్తింపు సంపాదించుకున్నాడు, Ktr కంటూ మంచి పేరు సంపాదించుకున్నాడు. Ktr IT minister అంటే ఒక మంచి గుర్తింపుని, మంచి ఒక హోదాని సంపాదించుకున్నాడు. మీరు చూడుర్రి, అసెంబ్లీ ఎన్నికలలో సిటీకి సంబంధించినటువంటి ప్రతి సీట్ వచ్చింది. ఎందుకు వచ్చింది తెలుసా? Ktr వల్ల. Ktr చేసిన IT development అట్లుంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అట్లా తీసుకొచ్చిండు, IT కంపెనీలు అట్లా పట్టుకొచ్చిండు, ఇక్కడ అద్భుతాలు సృష్టించిండు Ktr హైదరాబాద్లో. కాబట్టి కేటీఆర్కు ఒక అద్భుతమైనటువంటి పేరు వచ్చింది, మంచి హోదా వచ్చింది, కేటీఆర్కు మంచి చరిష్మా వచ్చింది. సో జనాలు నమ్మిర్రు కాబట్టి హైదరాబాద్లో ఉన్నటువంటి పబ్లిక్ మొత్తం Ktr వైపే ఉన్నారు. Ktr ఓట్లేసి గెలిపించారు. ఇక్కడ అన్ని సీట్లు వచ్చినాయి BRS కంటే, అది Ktr పడ్డటువంటి ఓట్లే, BRS పడ్డ ఓట్లు కాదు. ఎందుకంటే అంత ఎక్కువగా Ktr ఇక్కడ మంచిగా హైదరాబాద్ని డెవలప్ చేసిండు కాబట్టి Ktr చాలా అద్భుతమైనటువంటి పేరు వచ్చింది. సిటీకి సంబంధించినటువంటి ఓట్లు ఓకే. ఇప్పుడు రేపటి రోజు 2028లో మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి పబ్లిక్ మళ్ళీ BRS ఉంటేనే బాగుంటుంది అనేటటువంటి ఆలోచనలో ఓటేస్తే కూడా ఆశ్చర్యపోని అవసరం లేదు. కానీ రూరల్కి సంబంధించినటువంటి ఓట్లు ఇంపార్టెంట్ కదా. సో రూరల్ ప్రాంతాలు ఇంపార్టెంట్ కాబట్టి ఉమ్మడి వరంగల్ జిల్లా నుండి Ktr పాదయాత్ర చేసేటటువంటి అవకాశం ఉండొచ్చట. 3 సంవత్సరాలలో Ktr తనను తాను ప్రూవ్ చేసుకుంటాడు. అంటే పబ్లిక్ కూడా అనుకోవాలి కదా, ఇప్పుడు Ktr ముఖ్యమంత్రి అంటుర్రు, ఆయన దగ్గర ఏముందని ముఖ్యమంత్రి, ఆయన ఏం చేస్తాడని ముఖ్యమంత్రి? kcr అంటే తెలంగాణ ఉద్యమకారుడు, kcr తెలంగాణను తీసుకొచ్చిండు, kcr ఎట్లా మాట్లాడాలో తెలుసు, ఏం చేయాలో తెలుసు, ఆయనకు వ్యూహాలు ఉంటాయి, కథ ఉంటుంది, ఆయనకు అన్నీ తెలుసు. Revanth Reddy అంటే అడ్డిమేరి గుడ్డి ముఖ్యమంత్రి అయిండు, Revanth Reddy అంటే ఏదో ఢిల్లీ హైకమాండ్, వేరే ఆప్షన్ లేదు కాబట్టి ఆయనను పెట్టిర్రు. మరి కేటీఆర్కి ఎట్లా ఓటు వేయాలనేటటువంటి మాట రావద్దు కదా, రావద్దు. కాబట్టి Revanth Reddy కంటే ఇంకా అద్భుతంగా, Revanth Reddy కంటే అద్భుతంగా ఉండాలంటే పాదయాత్ర చేయాలి. జనాలకు పోయి జనాల కష్టాలు తెలుసుకోవాలి, వాళ్ళ సుఖాలు తెలుసుకోవాలి, ఇబ్బందులు తెలుసుకోవాలి, జనాలు పడుతున్నటువంటి ప్రతి బాధని తెలుసుకొని కొన్ని కొన్ని కీలకమైనటువంటి కార్యక్రమాలు చేయాలనేది Ktr వర్షన్. అందుకే Ktr 2026 ఏప్రిల్ అనౌన్స్మెంట్ అయిపోయిన తర్వాత Ktr పాదయాత్ర చేసేటటువంటి కార్యక్రమం చేయొచ్చు. దాదాపు 2.5 సంవత్సరాలు Ktr మొత్తం రాష్ట్రం అంతా తిరిగేటటువంటి కార్యక్రమం చేయొచ్చు. ఆ జిల్లా జిల్లాకు భారీ బహిరంగ సభలు పెట్టేటటువంటి కార్యక్రమం చేయొచ్చు. ఆ సభలకు kcr హాజరు కావచ్చు. kcr కేటీఆర్ని ప్రతి మీటింగ్లో, ప్రతి జిల్లాలో, ప్రతి నియోజకవర్గంలో కేటీఆర్ను kcr అనౌన్స్ చేయొచ్చు. మీ ఫ్యూచర్ సీఎం, మీ future leader, BRS party president ఇప్పుడు ఆయన చెప్పినట్టు వినండి, ఆయనను మనం గెలిపించుకోవాలి, నేను ఎట్లయితే పనిచేసినో నా కొడుకు కూడా అట్లనే పనిచేస్తాడని చెప్పి ఇప్పుడు kcr అనౌన్స్ చేసేటటువంటి కార్యక్రమం కూడా చేయొచ్చు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం.
మంచి వ్యూహాలతో ముందుకు వస్తూ ఉన్నాడు kcr, భయంకరమైనటువంటి వ్యూహాలతో. సో కాబట్టి ఖచ్చితంగా 2028కి సంబంధించినటువంటి ఎన్నికలలో BRS అధికారంలోకి వస్తే Ktr ముఖ్యమంత్రి అనేది BRS పార్టీకి సంబంధించిన వర్షన్. కానీ మరి Kavitha క్క నేను 10 సంవత్సరాలలో ముఖ్యమంత్రి అవుతా అంటుంది. మరి Kavitha క్క ఎట్లా ముఖ్యమంత్రి అవుతుందో ఏమో తెలియదు. కేటీఆర్కు Kavitha కు చాలా తేడా ఉంటుంది. కొండకు, పెద్ద కొండకు చిన్న బండకున్నంత తేడా ఉంటుంది వాళ్ళిద్దరికి. పెద్ద కొండకు చిన్న బండరాయికున్నంత తేడా. ఇప్పుడు Ktr మాట్లాడితే చాలా మీడియా వాళ్ళు కవర్ చేస్తారు, Ktr ఏం మాట్లాడుతుండు, ఏం చేస్తుండు, ఏందని చెప్పి ఒక రచ్చ. Ktr మన ప్రెస్ క్లబ్కు పోతే ఆయన కుర్చీ పెడితే పెద్ద షాకింగ్ న్యూస్, అరే Ktr కుర్చీ పెట్టిండు, Revanth Reddy కౌంటర్ ఇచ్చిండని. Congress అధికారంలోకి వచ్చిన 18 నెలల నుండి Ktr అధికార పార్టీని ముప్ప తిప్పలు పెట్టిండు, ముప్ప తిప్పలు పెట్టిండు అధికార పార్టీని చీల్చి చెండారిండు Ktr తెలుసా. మరి Kavitha క్క సారాదందాలో జైలుకు పోయి వచ్చింది. Kavitha క్క సారాదందాలో జైలుకు పోయి వచ్చి సైలెన్స్ అయిపోయింది అక్క, మళ్ళీ ఏం మాట్లాడే పరిస్థితి లేదు. ఇక BRS పార్టీ వాళ్ళు నన్ను పట్టించుకోరు, మా నాయన పట్టించుకోడు, మా అన్న పట్టించుకోడు, మా బావ పట్టించుకోడు, ఇంకో అన్న కూడా పట్టించుకోరు, ఇక నా పని అయిపోయింది, నేను ముఖ్యమంత్రి కాలేను, ఇక నా వల్ల కాదు, ఈ పార్టీలో ఉన్న దండిగా అని చెప్పి Kavitha కి ఇప్పుడు సపరేట్ పార్టీ పెట్టుకునే ఆలోచనలో ఉంది. కాబట్టి Kavitha కు నేను ముఖ్యమంత్రి అయితే ఏం ముఖ్యమంత్రి అవుతావు అక్క, ఎట్లయితావు, ఏం చేసినావు ముఖ్యమంత్రి అవుతావు? అడపాదడప Ktr అన్న అయినా హైడ్రా ఇష్యూలు ఏమనెత్తిండు, లగచర్ల బాధితుల ఇష్యూలు ఏమనెత్తిండు, నిరుద్యోగుల గురించి మాట్లాడిండు, ఆయన కొన్ని కీలకమైనటువంటి కార్యక్రమాలు చేసిండు. ఆయన అధికారంలో ఉన్నప్పుడు కూడా నియోజకవర్గాలలో తిరుగుతుండే, ఎప్పుడు ప్రెస్ మీట్లు పెడుతుండే, ట్విట్టర్లో యాక్టివ్గా ఉంటుండే. Kavitha క్క నువ్వు ఏం చేసినావు అక్క? ఎప్పుడైనా కనబడ్డావా అక్క నువ్వు అధికారంలో ఉన్నప్పటి నుండి? ఏ రోజైనా వచ్చినావా Kavitha క్క? ఒక వ్యక్తికో ఎవరికైనా ఇబ్బంది అవుతా ఉంటే ఏ రోజున బయటకు వచ్చినావా? సొంత BRS పార్టీ కార్యకర్తలు ఇబ్బంది పడతా ఉంటే Kavitha క్క ఎప్పుడైనా బయటకు వచ్చినావా? అదే Ktr ఒక్క BRS పార్టీ కార్యకర్త ఇబ్బంది అయితే Ktr ఇంటికి పోతాడు, Ktr చూసుకుంటాడు. అది కేటీఆర్కు ఉన్నటువంటి చరిష్మా. Ktr పైన భయంకరమైన ఆరోపణలు. ఇంకా మీరు చూడు, కేటీఆర్ని ఇంకా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తుంది Kavitha. ఏం లేదు, Ktr సీఎం కావద్దు, నేను ఎట్లున్నానో Ktr కూడా అట్నే ఉండాలి, కేసీఆరే ఉండాలి, Ktr ఉండొద్దు, Ktr ఎదగొద్దు అనేది Kavitha కు వర్షనేమో. మరి ఇవన్నీ తిప్పికొట్టే ప్రయత్నం Ktr చేయొచ్చు. ఆల్రెడీ ఈరోజు ఏదో మీటింగ్ పెట్టిరట, మరి Kavitha ను BRS లో ఉంచుదామా తీసేద్దామా ఏం కథ అని చెప్పి డిస్కషన్ కూడా నడిచింది అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం. చూద్దాం ఏం జరగబోతుందో. కానీ మొత్తానికి కేటీఆర్ని మాత్రం BRS పార్టీ ప్రెసిడెంట్గా అనౌన్స్ చేసేటటువంటి కార్యక్రమం kcr చేయబోతున్నారు అనేటటువంటి ఒక చర్చ నడుస్తూ ఉంది. సో Ktr ఫ్యూచర్ సీఎం అని చెప్పొచ్చు. సో చాలా క్లియర్గా kcr ఆయనే ఆరా లెక్క, ఒక పార్టీకి బేస్ లెక్క, పార్టీకి ఒక పిల్లర్ లెక్క, స్ట్రాంగ్ పిల్లర్ లెక్క kcr బ్యాక్గ్రౌండ్లో ఉండొచ్చు. సలహాలు, సూచనలు, Ktr ఏం చేయాలి, ఏం కథ, BRS పార్టీకి సంబంధించినటువంటి అన్ని అంశాలు kcr చెప్పొచ్చు. సో ఇక్కడ Ktr మొత్తం పార్టీ పగ్గాలు చూసుకునేటటువంటి కార్యక్రమం చేయవచ్చు. తర్వాత ఇన్ఛార్జ్ కానివ్వండి, వ్యవహారం అంతా కూడా మొత్తం హరీష్ రావు చూసుకునేటటువంటి కార్యక్రమం కూడా చేయొచ్చు. సో Ktr మాత్రం ఇప్పుడు ప్రెసిడెంట్ పదవిలోకి రాబోతా ఉన్నాడు. ఆ వర్కింగ్ ప్రెసిడెంట్కి సంబంధించిన పదవిలో దాదాపు నలుగురిని పెట్టబోతా ఉన్నారు క్యాస్ట్ వైజ్ అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. ఇప్పుడు ఇంకో అంశం ఏంటంటే, ఇన్ని రోజులు తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారు kcr నువ్వు చర్చకు రా, దమ్ముంటే చర్చ పెట్టుకుందాం, అసెంబ్లీకి వస్తావా పార్లమెంట్కి వస్తావా చూసుకుందాం రా అని చెప్పి ఇన్ని రోజులు మాట్లాడిండు. తర్వాత kcr నా పేరు వలుకుతాడేమో, kcr మన సభ పెట్టిండు. సభ పెట్టినప్పుడు Revanth Reddy గారు ఇంటికాడ కూర్చొని టీవీ చూసిండట మంత్రులతోటి. kcr నా పేరు పలుకుతాడేమో, kcr నా పేరు అనౌన్స్ చేస్తాడేమో, తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy అని చెప్తాడేమో అని చెప్పి చాలా వెయిట్ చేసిండు. కానీ kcr ఎక్కడ చెప్పలే, kcr ఎక్కడ మాట్లాడలే. కానీ రేవంత్ అన్న మాత్రం పదే పదే ఏ సభలో అయినా ఏ మీటింగ్లో అయినా, ఈరోజు కొత్త రేషన్ కార్డులకు సంబంధించినటువంటి పంపిణీ జరిగింది తుంగతుర్తి కాన్స్టిట్యున్సీలో. అక్కడ అది అధికారిక సంబంధించినటువంటి ఆ మీటింగ్, అంటే అది ప్రభుత్వానికి సంబంధించిన అధికారిక మీటింగ్ అది. ఆ మీటింగ్లో ఈ ప్రతిపక్షములను తిట్టుడు, ప్రతిపక్షములను కించపరిచేట మాట్లాడు, వాళ్ళని ఇబ్బంది పెట్టడం అట్లా ఉండదు. అంటే బేసిక్గా మనం ఏం చేస్తా ఉన్నాం, ఏం కథ, ఎంతమందికి ఇస్తున్నాం, ఏం చేస్తున్నాం అనేది ప్రభుత్వం నుండి చెప్పాలి. కానీ అక్కడ కూడా అధికారిక సంబంధించినటువంటి మీటింగ్లో కూడా kcr తిడుతున్నాడు. కాళేశ్వరంలో వాళ్ళని ఉరి తీయాలి, కాళేశ్వరంలో వీళ్ళని అట్లా చేయాలి, ఆ జగదీశ్వర్ రెడ్డిని పొచ్చోడు గిచ్చోడు అని చెప్పి మాట్లాడుతున్నాడు Revanth Reddy. అంటే రేవంత్ అన్న ఏడికి పోయినా kcr పేరు మాత్రం మర్చిపోడు. ఊ అంటే kcr, ఊ అంటే kcr. ఇప్పుడు kcr కనుక 2026లో Ktr ని కనుక పార్టీకి ప్రెసిడెంట్ అని అనౌన్స్ చేస్తే రేవంత్ అన్న పరిస్థితి ఏంది? ఇన్ని రోజులు BRS పార్టీకి ప్రెసిడెంటు, ఎల్ఓపి లీడరు kcr. ఇప్పుడు రేపటి రోజు BRS పార్టీ ప్రెసిడెంట్ Ktr అయితే kcr ఆ BRS పార్టీకి సంబంధించినటువంటి కీలక నేత వెనకాల ఉంటాడు మొత్తం kcr. పార్టీ పగ్గాలు మొత్తం Ktr కి అప్పచెప్తే ఎల్ఓపి లీడర్ కూడా Ktr ఏ ఉంటే పరిస్థితి ఏంది? ఇక రేపటి రోజు మళ్ళీ Ktr చర్చకు రా అని చెప్తాడా? ఇన్ని రోజులేమో Ktr ఏ నువ్వెందుకు వస్తున్నావు, నువ్వు మీరంతా చిన్న పొరగాలు, మీకేం తెలుసు, kcr ని రమ్మని చెప్పు, నేను kcr తో మాట్లాడతా, నా హోదా kcr హోదా, నేను kcr కి సంబంధించినటువంటి వ్యక్తి, kcr ముఖ్యమంత్రి కాబట్టి నేను ముఖ్యమంత్రి, నీతో నేను మాట్లాడేది ఏంది అని చెప్పి అన్నాడు రేవంత్ అన్న. ఇటు Congress పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు కొంతమంది, మీతో మేమేం మాట్లాడతాం, రమ్మని చెప్పు kcr ని, kcr తోనే మాట్లాడతాం, మీరంతా చిన్న పొరగాళ్ళు అని చెప్పి హరీష్ రావును Ktr అన్నారు Congress వాళ్ళు. మరి kcr రేపటి రోజు kcr కి సంబంధించినటువంటి పదవి Ktr కి ఇచ్చినప్పుడు, kcr తప్పుకున్నప్పుడు మరి చర్చకు రమ్మని చెప్పి రేవంత్ అన్న ఎవరిని పిలుస్తాడు? kcr ని పిలుస్తాడా లేకపోతే Ktr ని పిలుస్తాడా? ఎల్ఓపి లీడర్ కూడా Ktr ఉంటాడు అప్పుడు. అంటే ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి నేత కూడా Ktr ఏ ఉంటాడు. అసెంబ్లీలో కూడా అపోజిషన్ లీడర్ పదవి Ktr కే ఉంటుంది. అప్పుడు Ktr ని చర్చకు రమ్మని చెప్తారా? ఎవరిని రమ్మని చెప్తాడు? ఒకవేళ kcr కనుక తప్పుకున్నాడు అనుకో, ఎల్ఓపి కూడా Ktr కి ఇస్తే రేవంత్ అని ఎవరు స్థాయి? Ktr స్థాయి అన్నట్టే కదా. Ktr రేవంత్ అని ఇద్దరు స్థాయి ఒకటి అన్నట్టే కదా. రేపటి రోజు Ktr ముఖ్యమంత్రి అయితే ఏ స్థాయి? ఈ స్థాయిల గురించి మాట్లాడితే గిట్టే ఉంటుంది. ఇప్పుడు kcr ఎప్పుడైతే BRS పార్టీకి సంబంధించినటువంటి పదవి, అంటే పదవి BRS పార్టీకి సంబంధించిన ప్రెసిడెంట్ పదవి Ktr కి ఇస్తా అని kcr ఎప్పుడైతే అనుకుంటుండో, రేవంత్ అన్న అది చూసి షాక్ అయిందట. అరే ఇన్ని రోజులేమో kcr నా పేరు పలుకుతున్నాడు కూడా kcr పలికేటట్టు లేడు, ఆఖరికి BRS పార్టీకి సంబంధించినటువంటి పదవి ఇప్పుడు Ktr కి ఇవ్వబోతున్నారు, ఇది ఎక్కడ కథ అని చెప్పి పెద్ద బాధ. ఇన్ని రోజులు రేవంత్ అన్న నేను Ktr నా స్థాయి కాదు, Ktr నాకంటే చిన్నోడు, ఆయనతో నేనే మాట్లాడాలన్నాడు. రేపటి రోజు ఎల్ఓపి పదవి ఆయనకే, పార్టీకి సంబంధించిన ప్రెసిడెంట్ పదవి కూడా Ktr కి. ఇక రేవంత్ అన్న ఏం చేస్తాడు? Ktr తో పోల్చుకోవాల్సిందే. నువ్వు అంటే ఇప్పుడు Ktr ప్రతిపక్ష పార్టీ కీలక నేత కాబట్టి Ktr ని చర్చకు రమ్మని చెప్పాలి. ఇక రేవంత్ అన్నకు kcr ఆప్షన్ లేదు. ఇక ఇప్పుడు ఇట్లో కథ ఉంది. ఎప్పుడైతే Ktr పేరు తెరపైకి వచ్చిందో, పార్టీ పగ్గాలు Ktr చేతిలో, ఫ్యూచర్ సీఎం Ktr అని ఎప్పుడైతే అనౌన్స్మెంట్ అవుతుందో, BRS వాళ్ళు మాట్లాడుకుంటున్నారో, రేవంత్ అన్న షాక్లో ఉన్నాడు, Kavitha క్క షాక్లో ఉంది, అందరు షాక్. ఇదెక్కడ కదా ఇంత తొందరగా డిసిషన్ తీసుకోవడం ఏందనేది పెద్ద క్వశ్చన్ మార్క్. ఇప్పటి నుండి కాదు, ఎప్పటి నుండో నడుస్తున్నటువంటి చర్చ ఇదే. చూద్దాం ఏం జరగబోతుందనేది.